Welcome to global channel Jayanthi Amirisetti trip and cooking ఛానల్కి స్వాగతం. దొండకాయ పచ్చడి మంచి పచ్చడి అండి. ఇది కమ్మగా ఉంటుంది. ముందర మొదట మా దొడ్లో దొండ చెట్టు ఉందండి, మేము వేసాము. ఆ దొండ చెట్టుకి కాయలు కోసుకొచ్చి శుభ్రంగా కడిగి, ఇట పండు ఉండకూడదు, పచ్చి ఉండకూడదు, మధ్యస్థం ఉండాలా. శుభ్రంగా కడిగి ముక్కలు కోసి పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ వేసి, ఒక ఎండుమిర్చి, రెండు మెంతి గింజలు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసి సన్న సెగ పైన బాగా వేయించాలి. వాటిల్ని బాగా మాడిపోకుండా నాలుగు పక్కల వేయించుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. వేయించుకొని దొండకాయ పచ్చడి బాగుంటుంది, అన్నంలోకి కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. తర్వాత ఏగిపోయినాయి. ఏగిపోయినాక ఒక దానిలో తీసుకొని చల్లారి పెట్టుకోవాలా. తర్వాత చల్లారి పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో కాసింత ఆయిల్ పోసి, ఒక తర్వాత ఈ దొండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం చూడండి, ఆ దొండకాయలు వేసి బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. బాగా మగ్గేంత వరకు, మెత్తగా, మరీ ఏగకూడదు, మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలా. దొండకాయ చాలా మంచిది కదా, పత్తికారి ప్రతి ఒక్కరికి దొండకాయ పెడతారు కదా పెద్దోళ్ళు. మామూలు డెలివరీ అయిన వాళ్ళకి కానీ, పసికిళ్ళు వచ్చిన వాళ్ళకి, అన్ని జబ్బుల వాళ్ళకి దొండకాయ ఎక్కువ పెడతారు. దొండకాయ తాలింపు చేసి పెడతారు. కాబట్టి ఈరోజు మనం పచ్చడి చేసుకుంటున్నాము. తర్వాత స్టవ్ మగ్గిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత ఈ మిక్సీ చల్లారిపోయినాయి, మిక్సీ గిన్నెలో పోసుకొని మిక్సీ పట్టించుకున్నాం. మిక్సీ మెదిగిని తర్వాత ఈ ఏగిపోయిలా దొండకాయలు వేసి నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, చింతపండు, రుచికి తగినంత ఉప్పు, రెండు వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండులో నీళ్ళు అవి వేసేసి బాగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలా. తర్వాత ఈ నూనె, తర్వాత దీన్ని తాలింపు, పై తాలింపు వేయాలి కదా. పొయ్యి మీద కళాయి పెట్టుకొని కాసింత నూనె, దాంట్లో ఆయిల్, తగినంత ఆయిల్ వేసి, ఎండుమిర్చి కట్ చేసి దాంట్లో వేసి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసి, అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసి, ఈ మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకున్నామే పచ్చడి, అది ఇది కరివేపాకు వేసి నాకు వేగింది కదా, బాగా చిటపటలాడిపోయింది. ఈ పచ్చడి అంతా ఎత్తి దాంట్లో వేయాలి. చట్నీ అంతా తీసి బాగా నాలుగు పక్కలు వేసి మగ్గాక గిన్నెలో తీసి పెట్టుకోవాలా. తీసి పెట్టుకొని తర్వాత దీనిలోకి ఉల్లిపాయలు వేసుకోవాలా. దాని ఉల్లిపాయలు వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి నంచుకున్నాక. నంచుకోవడానికి బాగా సైడ్ పెట్టుకొని కలుపుకొని దాంట్లో ఉల్లిపాయలు వేస్తే, అంత ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కదా. సో అంత మంచిది ఉల్లిపాయలు ఎక్కువ తింటే. అందులో పచ్చి ఉల్లిపాయ తింటే ఇంకా మంచిది. శ్వాసకోశ వ్యాధులకు కూడా చాలా మంచిదంట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి.